డ్రైవర్లపై వెంటనే అరాచకాలను, డ్రైవర్లపై వెంటనే అరాచకాలను, డ్రైవర్ల జీతాలు, డ్రైవర్ల జీతాలు, డ్రైవర్ల జీతాలు, డ్రైవర్ల జీతాలు.
డ్రైవర్ల జీతాలు. మాతో పాటు వచ్చేసేయ్, వచ్చి మాట్లాడు.
వాళ్ళు బలవంతంగా వద్దు, నీ స్వచ్ఛందంగా పోవాలంటే బండి స్టార్ట్ చేసుకొని పో.
ప్రైవేట్ ఆర్టీసీ డ్రైవర్ను ఉద్యోగం చేస్తున్నాను కొల్లాపూర్ డిపోలో. కొంత డిపో స్టార్ట్ అయినప్పటి నుంచి నేను 9-10 సంవత్సరాలే చేస్తున్నాను. కానీ మాకు కష్టపడిన దానికి ప్రతిఫలంగా జీతం సరిగా ఇవ్వడం లేదు. ఇన్నేళ్ళు చేసినా మాకు జీతం అడిగినా ఏమన్నా అంటే ఓనర్లు ఒత్తిడి తీసుకొచ్చి మా 15 గంటలు 16 గంటలు డ్యూటీ చేస్తున్నాం. కానీ మొత్తం 900 1000 రూపాయలు లోన అరాచకాలు చేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టి మాకు జీతాలు సరిగా ఇవ్వడం లేదు. కాబట్టి ఇప్పుడు మాకు 15 గంటలు 16 గంటలు డ్యూటీ చేస్తున్నాం కాబట్టి మాకు కనీస వేతనం 15,000 జీతం ఇవ్వాలని, 1500 రోజుకు 1500 ఇవ్వగలరని మేము వాళ్ళను అడిగినా కానీ మాకు మేము ఇయ్యమని ఆందోళన చేసినాం. మేము ఇప్పుడు ధర్నాకు దిగినాం అందరం డ్రైవర్ల తరపున. మేము 1500 రోజు జీతం ఇస్తేనే మేము డ్యూటీలకు వస్తామని వస్తాం. అయితే అది కాక మాకు జీతాలు 5 తారీఖు లోపల ఎప్పుడు ఇవ్వడం లేదు. 15, 20 తారీఖు మధ్యన ఇస్తున్నారు. మాకు కూడా ఇంట్లో సమస్యలు ఉంటాయి కాబట్టి చిట్టీలు మెయింటెనెన్స్, భార్య పిల్లలు ఉంటారు కాబట్టి వాళ్ళకు కట్టలేక మేము వేరే వాళ్ళతో అప్పులు తీసుకొని చేస్తున్న వాడికి మాకు జీతం ప్రతి నెల 5వ తారీఖు లోపల ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తూ, అది కాక ఇప్పుడు పెట్టిన స్కీమ్ వలన మహాలక్ష్మి పథకం పెట్టడం వలన ప్రజలు చాలా ఇబ్బంది పడి అయినా కూడా మేము 55 మంది అంటే 100, 120, 130 మందిని ఎక్కించుకొని తిరిగినా కూడా మాకు అందరి వల్ల తిట్ల తినుకుంటా మేము మా భార్య పిల్లలు అది కూడా ఓర్చుకొని చేస్తున్నా కూడా మాకు జీతం పెంచాలన్నా పెంచుతలేరు. కాబట్టి వీళ్ళు అందరూ మా సమస్యలు ఉన్నాయి కాబట్టి మా తరపున అందరూ దృష్టిలో పెట్టుకొని, అది కాకుండా డిఎం గారు కూడా మేము చెప్పినా కూడా ఏమన్నా స్టేజ్ కాడ ఒక 150, 160 మందిని ఎక్కించుకున్నా కూడా కాపలేదంటే మా మీద వచ్చి డిమాండ్ చేసి మమ్మల్ని తిడతా ఉన్నారు. అట్లయినా ఎంతమంది నన్ను ఎక్కించుకుంటారు, తిన్నంత తిండి తింటారు కానీ ఎక్కువ ఎక్కించుకుని ఏమైనా అయితే మేమే కదా బాధ్యులు, డ్రైవర్గా బాధ్యులు అంటారు కదా ఏమన్నా సమస్య వచ్చినా. కాబట్టి అట్లా కూడా ఓనర్లు పట్టించుకోవడం లేదు. డిఎం గారు చెప్తే డిఎం గారు మా విన్నే ఒత్తిడి తెస్తున్నారు. కాబట్టి ఇట్లాంటి అరాచకాలను మా వినికి రాకుండా డిఎం గారు కూడా మమ్మల్ని కొద్దిగా విధంగా మంచిగా చూసి మాకు కూడా సహకరించాలి అని మేము డ్రైవర్లు అందరం కలిసి కోరుతున్నాం.